గాంధీభవన్లో జరిగిన మంత్రుల ముఖాముఖి కార్యక్రమానికి విశేష స్పందన వస్తుంది. కార్మిక మైనింగ్ శాఖ మంత్రి గడ్డం Vivek Venkataswamy 106కి పైగా ఫిర్యాదులను స్వీకరించారు. 55కి పైగా అర్జీలను ఆన్ the spot పరిష్కరించారు. గత బీఆర్ఎస్ సర్కార్ బాధితుల విషయంలో నేరుగా జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. అధికారులకు నేరుగా తన ఫోన్ నుండి అప్లికేషన్లు ఫోటోలు తీసి స్వయంగా అప్లోడ్ చేశారు. మంత్రి చొరవతో కృతజ్ఞతలు తెలిపారు బాధితులు.
పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. నేరుగా మంత్రులతో ప్రజలు, కార్యకర్తలు స్వయంగా మాట్లాడే అవకాశం ఉంటోంది. ప్రతి వారం ఒక మంత్రి చొప్పున పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉంటున్నారు. ఉదయం 11 గంటలకు మంత్రి హోదాలో మొదటిసారి కార్మిక మైనింగ్ శాఖ మంత్రి గడ్డం Vivek Venkataswamy మంత్రుల ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. దాదాపు 5 గంటల పాటు ప్రజలు, కార్యకర్తల నుంచి అర్జీలు స్వీకరించారు. లంచ్ బ్రేక్ తర్వాత మరికొన్ని ఫిర్యాదులను తీసుకున్నారు వివేక్. ముఖాముఖి కార్యక్రమంలో భారీగా ప్రజలు, కార్యకర్తలు తరలివచ్చారు. మంత్రి వివేక్ వెంకటస్వామితో మాట్లాడి వారంతా హర్షం వ్యక్తం చేశారు. ప్రజలు, కార్యకర్తలు ఇచ్చిన ఫిర్యాదులపై నేరుగా మంత్రి వివేక్ ఆయన ఫోన్ నుండే నేరుగా అధికారులతో మాట్లాడారు. మొత్తం 106కు పైగా మంత్రుల ముఖాముఖి కార్యక్రమంలో ఫిర్యాదులు రాగా వాటిలో 55కి పైగా అర్జీలు ఆన్ the spot solve చేశారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదుల పత్రాలను తన ఫోన్లో ఫొటోస్ తీసి నేరుగా సంబంధిత శాఖ అధికారులకు పంపించి సమస్య పరిష్కారం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోని బాధితులు మంత్రి వివేక్ని కలిశారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇందిరమ్మ పట్టాలు ఇస్తే వాటిని బీఆర్ఎస్ సర్కారు హయాంలో బలవంతంగా లాక్కున్నారని చేవెళ్ల సెగ్మెంట్ అర్కతల గ్రామస్తులు మంత్రిని కలిసి ఫిర్యాదు చేశారు. దాదాపు 50 మంది గాంధీ భవన్ రావడంతో వారికి ప్రత్యేకించి సమయం ఇచ్చారు. వినతులు స్వీకరించిన మంత్రి నేరుగా వికారాబాద్ జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. బాధితులకు న్యాయం చేయాలని సూచించారు. అవసరమైతే రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రితో మాట్లాడతానని బాధితులకు హామీ ఇచ్చారు మంత్రి వివేక్.
2007లో కాంగ్రెస్ పార్టీ 40 కుటుంబాలకు పట్టాలు ఇచ్చింది. పట్టాలు ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ భూమిని అండోర్ చేసుకోవాలని ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేమేమంటున్నాం అంటే వాళ్ళకు మాత్రం ఇప్పుడు ఆనుకొని మొత్తము ఏదైతే టీఎస్సీ ఎస్సీ అని ఒకటి అయితే ఆ ఫ్యాక్టరీ వచ్చిందో ఆ ఫ్యాక్టరీ ఏం చేస్తున్నారు అంటే మొత్తం ఈ ఇళ్ళను కూడా మొత్తము ఆ ఫ్యాక్టరీలు కలుపుకొని గులగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదవాళ్లకు అండదండగా ఉండే ప్రభుత్వము. అప్పుడు పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, తీసుకున్నది మాత్రం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి వీళ్ళ బాధ విన్నవించుకోవడానికి ప్రజాభవన్ ఇక్కడికి గాంధీ భవన్కి రావడం జరిగింది. మంత్రి గారికి కూడా వివరించడం జరిగింది. వీళ్ళకి అప్పుడు ఇగో ఇట్లున్న వీళ్ళ ఇండ్లు ఇంతమంది ఇండ్లు ఇప్పుడు పోతున్నాయంటే వాళ్ళు 40 మంది ఇండ్లు అందరూ కూలీ చేసుకొని బతుకుతారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని, ఇప్పుడైనా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని బాధితులు కోరారు. మరికొందరు విదేశీ విద్య కోసం స్కాలర్షిప్ మంజూరు చేయాలని మంత్రిని కోరారు బాధితులు. భూ వివాదాలపైన మరికొంతమంది మంత్రికి అప్లికేషన్లిచ్చారు.
ఈరోజు నేను ఇక్కడ మంత్రిగా కూర్చొని ప్రజల అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకొని ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్లో మాట్లాడాలో అందరితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. Collector Vikarabad, collector Hyderabad double bedroom ఇళ్ళ కోసము వారికి మాకు లిస్టులో రాలేదని చెప్పి కొన్ని రిప్రజెంటేషన్స్, వికారాబాద్ కలెక్టరేట్లో దళితులు వచ్చి మాకు పట్టాలు ఇచ్చిన ల్యాండ్ని కూడా కొందరు వచ్చి కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. టీఆర్ఎస్ హయాంలో లేదు లేదు మాకు హక్కున్నది, దళితులకు పట్టాలు క్యాన్సిల్ చేయాలని చెప్పి ఆ రోజులలో వారికి అందరికీ కూడా హింస చేయడం జరిగింది. ఇలాంటి అప్లికేషన్స్, కొందరికి అడ్మిషన్స్ కావాలి, ఇవన్నీ కూడా నేను కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్కి మార్క్ చేస్తూ మా సోదరులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి వారు కూడా సహకరించి మేము ప్రజల సమస్యలకు ఎక్కడ ఎవరితో మాట్లాడాలి ఇమీడియట్ అనమాట. చాలాసార్లు కూడా అందరితోని ఇమీడియట్గా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమము.
గాంధీ భవన్లో మంత్రుల ముఖాముఖి కార్యక్రమంతో ప్రజలు నేరుగా మంత్రులతో మాట్లాడొచ్చు అన్నారు మంత్రి Vivek Venkataswamy. గత 10 ఏళ్లు మంత్రుల చుట్టూ పోలీస్ పహారా ఉండేదని గుర్తు చేశారు. గత పాలకుల హయాంలో ప్రజాప్రతినిధులను కలిసే అవకాశం కూడా లేకపోయిందన్నారు.
10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలను కలిసి ప్రజల సమస్యలు ఏంది కనుక్కోవడము ఎప్పుడు కూడా లేకుండే. మంత్రులు వస్తుండే, డిస్ట్రిక్ట్లు తిరుగుతుండే, వెళ్ళిపోతుండే. కానీ ప్రజలు వచ్చి కలవడానికి ఆ స్వేచ్ఛ లేకుండే. ఎప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి వెళ్ళండి వెళ్ళండి, హరిలో ఉన్నారు మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అయితే ఎవరిని కలిసేదే లేదు. మహేశ్వర్ గౌడ్ గారు టీపీసీసీ ప్రెసిడెంట్, వారు కూడా ఇక్కడ మన గాంధీ భవన్లో ఒక సెల్ పెట్టి మంత్రులను పిలిచి మీరు కలవాలి, ప్రజల సమస్యలు ఉంటాయి, వారందరూ కూడా వచ్చి కలిసినప్పుడు మీకు కూడా అర్థమవుతుంటుంది ప్రజల సమస్యలు ఏమున్నాయని చెప్పి ఈ మంచి కార్యక్రమము మహేశ్వర్ గౌడ్ గారు గాంధీ భవన్లో ప్రారంభం చేయడం జరిగింది.
మొత్తం 106కి పైగా ముఖాముఖిలో ఫిర్యాదులు రాగా 55 స్పాట్లో సొల్యూషన్ చూపించారు. ఇక మిగిలిన అర్జీలు త్వరితగతిన పరిష్కారం చేయాలని మంత్రి వివేక్ అధికారులకు ఆదేశించారు. ప్రతి ఒక్కరూ గాంధీ భవన్ మంత్రుల ముఖాముఖి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మేడ్చల్ జిల్లా కొంపల్లిలో మరో డ్రగ్ రాకెట్ గుట్టురట్టు చేసింది Eagle team. Ladies high heels కింద దాచి డ్రగ్స్ పార్సిల్ చేస్తున్న మల్నాడు రెస్టారెంట్ ఓనర్ సూర్య, అతని మిత్రుడు హర్షలను అరెస్టు చేశారు పోలీసులు. కొంపల్లిలోని మల్నాడు రెస్టారెంట్ కేంద్రంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. ఢిల్లీకి చెందిన నిక్కీ, జెర్రీ అనే నైజీరియన్లు సూర్యకు డ్రగ్స్ పంపించినట్లు తెలిపారు పోలీసులు. ప్రముఖ కార్డియాలజీ డాక్టర్ ప్రసన్న 20 సార్లు డ్రగ్స్ కొన్నారని చెప్పారు. సూర్య ఫ్రెండ్ హర్ష దగ్గర నుంచి డాక్టర్ డ్రగ్స్ కొనుగోలు చేశారన్నారు. ఇప్పటి వరకు 23 మంది వ్యాపారవేత్తలకు డ్రగ్స్ సరఫరా చేశారు మల్నాడు రెస్టారెంట్ ఓనర్ సూర్య. సిటీలోని ప్రముఖ పబ్లకు వెళ్లి ఫేమస్ పర్సనాలిటీలకు డ్రగ్స్ పార్టీ ఇచ్చారు మల్నాడు రెస్టారెంట్ ఓనర్ సూర్య. సిటీలోని Prism pub, Farm pub, Bird Box pub, Block 22 pub, Vakkora pub, Broadway పబ్బుల్లో పార్టీలు జరిగాయి. ఇప్పటికే Vakkora pub, Broadway pub, Broadway pub ఓనర్లపై కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక ములుగులోని రిసార్ట్లోకి ఫ్రెండ్స్ను పిలిచి 3 పబ్ల యజమానులతో కలిసి సూర్య డ్రగ్ పార్టీలు ఇచ్చినట్లు గుర్తించారు పోలీసులు. వికారాబాద్ జిల్లా పరిగిలోని విజేత హాస్పిటల్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాలాపూర్ తండాకు చెందిన గర్భిణి నందినికి చెప్పకుండానే డాక్టర్లు అబార్షన్ చేశారంటూ ఆమె అత్తింటి వారు ఆందోళన చేపట్టారు. డాక్టర్తో, హాస్పిటల్తో, యాజమాన్యంతో తీవ్ర వాగ్వాదానికి దిగారు. అబార్షన్ చేసి 5 నెలల కవలలను తొలగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళకు నొప్పులు రావడంతో ఆమెకు చెప్పే అబార్షన్ చేశామని డాక్టర్లు నచ్చజెప్పినా వెనక్కి తగ్గలేదు. అధికారులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు నందిని భర్త 10 రోజుల క్రితం చనిపోయాడని, అందుకే తమకు చెప్పకుండా ఆమె పుట్టింటి వారే అబార్షన్ చేయించారని మహిళ భర్త, కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
కలెక్టర్ గారు వెంటనే రావాలి, కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు వెంటనే. ఈరోజు పరిగిలో ఉన్నటువంటి పట్టణంలో విజేత హాస్పిటల్లో మన కాలాపూర్ తండాకు సంబంధించిన ఒక మహిళ 5-6 నెలల నుంచి కూడా ప్రెగ్నెంట్ ద్వారా ఉండి ఇక్కడ హాస్పిటల్లో కంటిన్యూగా చూపించుకోవడం జరుగుతుంది. ప్రమాదం ఉందని తెలిసినప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులకు వివరించాలి. లేదు దానికోసం ఇతర పెద్ద హాస్పిటల్కి వెళ్తారా, లేకపోతే మీరు ఇక్కడనే చూపించుకుంటారా, మా చేతిలో లేదు. వాళ్ళకి చెప్పాల్సిన పూర్తి బాధ్యత డాక్టర్ పైన, హాస్పిటల్ యజమాన్యం పైన ఉంటుంది. వారికి ఏరికి చెప్పకుండా కూడా వాళ్ళకి ఇంజక్షన్స్ ఇచ్చి అనేక రకాలుగా వాళ్ళకి సమాచారం తెలియకుండా తెలియని వాళ్ళకు ఇంజక్షన్ల ద్వారా ఇచ్చి ఇప్పుడు 5 నెలల లోపల ఆ బిడ్డకు జన్మనిచ్చి సర్జరీ చేసినామని చెప్తారు. సర్జరీ ద్వారా 6 నెలలు అవుతుంది. 6 నెలల లోపల ఇప్పుడు ఇద్దరు కవల బిడ్డలు పాప బాబు పుట్టి ఈరోజు చనిపోవడం జరిగింది హాస్పిటల్లో. అంటే ఏమి జరుగుతున్న ఒక డాక్టర్గా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు, చేసినటువంటి అక్కడ వైద్యానికి ఏమాత్రం కూడా పొంతన లేదు. మేము ఏం చెప్తున్నాము, ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల ప్రాణాలు కోల్పోవడానికి డాక్టర్ యాజమాన్యం కారణము. తక్షణమే ఉన్నతాధికారులు, కలెక్టర్ కానీ డిఎంహెచ్ఓ కానీ హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవాలి, వారిపైన ఎంక్వైరీ చేయించాలి. ఇలాంటి హాస్పిటల్కు నిజంగా ఉత్తీర్ణత ఉందా లేదా అని చెప్పి ఇలాంటి పరిమితులు ఉన్నటువంటి అనుమతులు మొత్తం వీళ్ళకు రద్దు చేయాలి.
సిగాచి ఫ్యాక్టరీ పేలుడు ప్రమాదంలో ఆచూకీ లభించని 8 మంది కార్మికులపై అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆచూకీ దొరకని కార్మికుల కుటుంబ సభ్యుల్ని ఇళ్లలకు వెళ్లాలని చెప్పారు. ఇప్పటికే 100కు పైగా శాంపిల్స్ ను DNA టెస్టుల కోసం పంపించారు అధికారులు. ఏ ఒక్కటి కూడా కుటుంబ సభ్యుల డిఎన్ఏలతో మ్యాచ్ కాలేదు. డిఎన్ఏలు మ్యాచ్ అయితే వెంటనే కుటుంబ సభ్యులకు సమాచారం ఇస్తామని చెబుతున్నారు. మరోవైపు ఫ్యాక్టరీలో ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రాహుల్, శివాజీ, వెంకటేష్, విజయ్, అఖిలేష్, జస్టిన్, రవి, ఇర్ఫాన్ ఆచూకీ లభించలేదు. ఫ్యాక్టరీ పేలుడులో ఇప్పటి వరకు 44 మంది కార్మికులు చనిపోయారు. 8 మంది కార్మికుల ఆచూకీ దొరకలేదు. గల్లంతైన 8 మంది విషయంలో డిఎన్ఏ రిపోర్టులు కీలకంగా మారాయి. ఫ్యాక్టరీలో భారీ పేలుడు జరగడంతో కార్మికులు బూడిదై ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. ఫ్యాక్టరీలో స్ప్రే డ్రయర్ బ్లాక్ పేలింది. అత్యధిక ఉష్ణోగ్రతతో డ్రయర్ నడుస్తోంది. ఉష్ణోగ్రత నియంత్రణ లేకనే భారీ పేలుడు జరిగినట్టు సమాచారం. స్ప్రే డ్రయర్ బ్లాక్ దగ్గరున్న కార్మికులు బూడిదై ఉంటారని భావిస్తున్నారు. అయినా ఏ చిన్న శాంపిల్ దొరికినా డిఎన్ఏ టెస్టుల కోసం అధికారులు పంపిస్తున్నారు. సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో ఆచూకీ లేని 8 మంది కుటుంబ సభ్యులకు అధికారులు చెక్కును పంపిణీ చేశారు. ఒక్కో కుటుంబానికి తక్షణ సహాయం కింద 15 లక్షల రూపాయల చొప్పున 1,20,00,000 చెక్కులను అందజేశారు. 3 నెలల తర్వాత మిగతా ప్రాసెస్ పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో ఐలా సెంటర్ నుంచి 8 మంది కార్మికుల కుటుంబ సభ్యులు ఇంటిబాట పట్టారు.
वो नगद कितना दिए भैया कैश जाने के लिए?
మిస్సింగ్ అయ్యాడు. దానికి ఇక వాళ్ళు ఏం చెప్తున్నారంటే చెక్ ఇచ్చారు 15 లక్షలది. దానికి ఏం కావాలో అది ఏం చెప్పలేదు మాకు. అది ఏం అడగడానికి నాకేం తెలియదు. అందుకే ఇక అది మాకు డెత్ సర్టిఫికేట్ ఇస్తే మేము ఏమో అడగగలుగుతాము. వాళ్ళకు అడగడానికి నాకు ఇది లేదు, ఓకే లేదు.
డెత్ సర్టిఫికేట్ అడిగారా మీరు?
మేము అడిగినాం కానీ ఇస్తాము, ఇది ఇప్పటికైతే ప్రాసెస్ తీసుకోండి, తర్వాత మేము చేస్తాం, మా ప్రాసెస్ మేము చేస్తాం చెప్తున్నారు.
మళ్ళీ ఎప్పుడు మిమ్మల్ని?
3 మంత్స్ చెప్తున్నారు.
మీతో ఏమైనా సంతకాలు తీసుకురా?
తీసుకున్నారు, సంతకాలు తీసుకున్నారు. మాది మా బొమ్మది 3 మంత్స్ చెప్తున్నారు వాళ్ళు.
అంటే మీకు ఈ 15 లక్షలతో సరిపెడతారా, లేకపోతే కోటి రూపాయలు మీకు వస్తుందా?
ఓట్ల పేరు వస్తాయి, తర్వాత వస్తాయని చెప్తున్నారు.
చెప్తున్నారా?
అది ఉంది, ఇది లిస్ట్లో గిట్ట రాసి ఉంది.
Hyderabad cricket association Sunrisers Hyderabad టికెట్ల వివాదంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. హెచ్సీఏ ప్రెసిడెంట్తో పాటు సభ్యులను అదుపులోకి తీసుకుంది సిఐడి. ఏడాది జరిగిన ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ హెచ్సీఏ మధ్య టికెట్ల వివాదం నెలకొంది. మ్యాచ్ సందర్భంగా తమకు టికెట్స్ కేటాయించలేదని కార్పొరేట్ బ్యాంక్స్ కు తాళం వేసింది హెచ్సీఏ. ఈ ఘటనతో అసహనం చెందిన ఎస్ఆర్హెచ్ యాజమాన్యం హైదరాబాద్ వదిలిపోతామని చెప్పింది. దీనిపై ప్రభుత్వ ఆదేశాలతో ఎంక్వైరీ చేసిన విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. హెచ్సీఏ ప్రెసిడెంట్ టికెట్ల కోసం ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీపై ఒత్తిడి తీసుకొచ్చినట్లు నిర్ధారించారు అధికారులు. అప్పటికే 10% టికెట్లను హెచ్సీఏకు ఫ్రీగా ఇస్తున్నా తనకు వ్యక్తిగతంగా మరో 10% టికెట్లు కావాలని హెచ్సీఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ ఫ్రాంచైజీని డిమాండ్ చేసినట్టు నిర్ధారించారు. ఇందుకు ఎస్ఆర్హెచ్ యాజమాన్యం ఒప్పుకోకపోవడంతో ఓపెన్ మార్కెట్లో కొనుగోలు చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారని ఐడెంటిఫై చేశారు. ఆ తర్వాత హెచ్సీఏ ద్వారా రిక్వెస్ట్ పెడితే టికెట్లు ఇచ్చేందుకు ఎస్ఆర్హెచ్ ఒప్పుకుందని గుర్తించారు. ఎస్ఆర్హెచ్ను హెచ్సీఏ తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందని తెలిపిన అధికారులు హెచ్సీఏపై చర్యలకు సిఫారసు చేశారు. సుప్రీంకోర్టు సూచనలు పాటించకుండా సరైన డేటా లేకుండా రాష్ట్ర సర్కార్ ఎస్సీ వర్గీకరణ చేసిందన్నారు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య. వర్గీకరణతో మాలలకు విద్య, ఉద్యోగ రంగాల్లో నష్టం కలుగుతుందన్నారు. రాష్ట్ర సర్కారు ఉద్దేశపూర్వకంగా మాలలను అణిచివేసే కుట్ర చేసిందన్నారు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బూరుగుల వెంకటేశ్వర్లు. వర్గీకరణపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించేందుకు ఈ నెల 11న లక్డీకపూల్లో రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మాలలు తరలివచ్చిన ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు నేతలు.
2011 జనాభా లెక్క తీసుకొని ఇప్పుడు వర్గీకరణ చేసే వర్గీకరణల 5% అంటే 5 జాబులు కూడా రాలేదు, ఒక్క జాబ్ వచ్చింది. అసొంటిది మాలలకు తీరని అన్యాయం జరుగుతుంది. అందు గురించని పెద్ద ఎత్తుల కార్యకర్తలు తరలి వస్తున్నారు. తరలి వచ్చి మన లక్డికా పూల్ వాసవి క్లబ్బుల వందలాది మంది కూర్చొని చర్చించి మన నిర్ణయాలు తీసుకుంటారని కూడా మనం చేస్తున్నాము. ఏంటంటే ఏ కులానికి జరగని ఈ వర్గీకరణ చేసిన లాభం ఏముంది? మాకు రిజర్వేషన్లు పెంచలేదు. 18% రిజర్వేషన్లు పెంచి బాగుండే. అది పెంచకుండా మాకు ఎప్పుడో చేసిన జనాభా లెక్కలు 2011లో చేసిన జనాభా లెక్కలు ఇప్పుడు తెచ్చి వర్గీకరణ చేసి చాలా నష్టపోతున్నారు. మాల బిడ్డలు చాలా నష్టపోయి ఒక్క జాబు కూడా రాలేదు. తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అందు గురించనే మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మేము సాధించుకోవాలని మేము ముందుకు వస్తున్నాం. మన ఇదే కన్న గారు మీటింగ్కి హాజరవుతున్నాడు. అందు గురించి అని అందరూ హాజరయ్యి పెద్దలు హాజరయ్యి అందరూ చర్చించి నిర్ణయాలు తీసుకుంటారని కూడా మనం చేస్తున్నాం. ఏంటంటే ఈ రోజుల్లో మేము ఎంతో కష్టపడి చేసి పార్టీని కూడా గెలిపించినాం. గెలిపించిన కూడా మాలలకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవాలని మేము నిర్ణయం చేసుకుంటున్నాం. ఇంకా ముందుకు పోయి మేము సాధించుకుంటాం. సాధించుకొని వర్గీకరణ కాకుండా అడ్డుకుంటామని కూడా.
ముషీరాబాద్ సర్కిల్ నాగమయ్యకుంట నుంచి పద్మారావు నగర్ వరకు చేపట్టిన నాలా అభివృద్ధి పనులను పరిశీలించారు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్. అసంపూర్తిగా ఉన్న నాలా పనులు తొందరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. వర్షాకాలంలో వరదలతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. నాలా పూర్తి చేయడానికి కావలసిన నిధుల మంజూరు కోసం ప్రతిపాదనలు పంపాలని ఇంజనీరింగ్ అధికారులను సూచించారు ఆర్వీ కర్ణన్. పెట్టుబడులకు హైదరాబాద్ కేరాఫ్గా మారుతుంది. సాఫ్ట్వేర్లో దూసుకుపోతున్న భాగ్యనగరం ఫోర్త్ సిటీ నిర్మాణానికి వేగంగా అడుగులు వేస్తోంది. ప్రపంచ స్థాయిలో వసతులు ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ఫ్యూచర్ సిటీ పూర్తయితే భవిష్యత్తులో ఏ వ్యాపారానికైనా హైదరాబాద్ పొటెన్షియల్గా మారనుంది. ఫార్మా, సాఫ్ట్వేర్తో పాటు ఇతర రంగాల ఇన్వెస్టర్లు కంపెనీలు పెట్టే అవకాశం ఏర్పడనుంది. 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ ముఖ చిత్రమే మారిపోనుంది.
హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. దేశంలో మిగతా నగరాలతో పోలిస్తే హైదరాబాద్ డెవలప్ వేగంగా జరుగుతోంది. ఇప్పుడు మరింత ముందుకెళ్లేలా ఫోర్త్ సిటీ నిర్మాణానికి వేగంగా అడుగులు వేస్తోంది సర్కార్. దేశంలోని అన్ని మెట్రో నగరాలతో పోల్చితే ఐటీలో హైదరాబాద్ నెంబర్ 1గా ఉంది. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ సహా అన్ని మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయి. స్టార్టప్ హబ్గా కూడా నగరం ఎదుగుతోంది. సేఫ్టీ పరంగానూ హైదరాబాద్ ముందుంది. దీంతో వేరే రాష్ట్రాల ప్రజలు హైదరాబాద్కి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
2011 జనాభా లెక్కల ప్రకారం 70,70,000 ఉన్న నగర జనాభా నేడు 1,20,00,000 దాటింది. ఇది 2030 నాటికి ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన 28 మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో ఒకటిగా నిలుస్తుందని అంచనా. ముఖ్యంగా ప్రభుత్వం కొత్త పెట్టుబడులకు మార్గం సులభతరం చేయడంతో పెద్ద ఎత్తున కంపెనీలు తరలివస్తున్నాయి. హైదరాబాద్లో అనుకూల పరిస్థితులను గుర్తించి ఇతర నగరాల్లో ఉన్న ప్రముఖ కంపెనీలు ఇక్కడికి తరలివస్తున్నాయి. దేశ IT రాజధానిగా ఉన్న బెంగళూరుతో పోటీ పడుతూ దూసుకెళ్తోంది హైదరాబాద్. సిటీలో అనుకూల పరిస్థితులతోనే దేశ విదేశాల కంపెనీలు భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. దీంతో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. కూరగాయలు, నిత్యావసర వస్తువులు వేరే రాష్ట్రాలతో పోల్చితే ఇక్కడ కాస్త చౌక. నగరంలో సగటున 10,000 రూపాయలతో నెల గడుపుకునే కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. అద్దెలు కూడా మిగిలిన నగరాలతో పోల్చితే చాలా తక్కువ. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, కోల్కతాతో పోల్చితే తాగునీటి సమస్య తక్కువ ఉంది. IT, pharma ఇండస్ట్రీకి కేరాఫ్గా హైదరాబాద్ ఉంది. భవిష్యత్తులో ఏఐ హబ్గా మారే ఛాన్స్ ఉంది. ఇప్పటికే అంతర్జాతీయ నగరాలకు దీటుగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి ఫ్యూచర్ సిటీని అందిస్తోందన్నారు. అభివృద్ధిలో తెలంగాణ, తమిళనాడు, కేరళ పోటీ పడుతున్నాయని చెప్పారు. రానున్న 100 ఏళ్లను దృష్టిలో పెట్టుకుని విజన్ 2047 ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు వివరించారు రేవంత్ రెడ్డి.
ప్రపంచంలోనే అధునాతనమైన నగరాన్ని ఇక్కడ నిర్మించడం ద్వారా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా చాలామంది మిత్రులు హైదరాబాద్ బెంగళూరుతో, ఢిల్లీతో, ముంబైతో, చెన్నైతో పోటీ పడాలి అని వివిధ సందర్భాలలో ప్రస్తావిస్తుంటారు. కానీ పెట్టుబడుల కోసం ప్రపంచ నగరాలను సందర్శించినప్పుడు New York, Tokyo, Japan, Singapore, South Korea లాంటి నగరాలను, దేశాలను పర్యటించినప్పుడు హైదరాబాదు నగరం ప్రపంచంతోనే పోటీ పడగలుగుతుంది. హైదరాబాదు ప్రపంచంతో పోటీ పడగలిగిన నైపుణ్యత ఈ ప్రాంతంలో మన యువతలో ఉన్నది అని నేను మా మిత్రులు శ్రీధర్ బాబు గారు భావించడంతో ఈరోజు భవిష్యత్ ప్రణాళికలని ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను 2025 లోపల విజన్ డాక్యుమెంట్ను ఇవ్వడం, ఆ విజన్ డాక్యుమెంట్తో రాబోయే 100 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ఏం అవసరం ఉందో ప్రణాళికలు రచించి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాం.
మలక్పేటలో 150 ఎకరాల్లో ఉన్న హైదరాబాద్ రేస్ క్లబ్ను ఫ్యూచర్ సిటీకి తరలించే ఏర్పాట్లు మొదలయ్యాయి. ప్రపంచ స్థాయి గోల్ఫ్ క్లబ్ నిర్మించేందుకు 250 ఎకరాలు కేటాయించాలని నిర్ణయించింది. బిలియనీర్ల క్లబ్ను ఏర్పాటు చేయనున్నారు. బీసీసీఐ ఇక్కడ అతిపెద్ద స్టేడియం నిర్మించేందుకు ముందుకు వచ్చింది. వేల ఎకరాల్లోని పార్కులు, రోడ్లకు ఇరువైపులా ఉండే మొక్కల కోసం మూసీ నీటిని శుద్ధి చేసి వినియోగించాలని నిర్ణయించారు అధికారులు. మూసీ నీటిని తరలించేందుకు గ్రీన్ఫీల్డ్ రోడ్డు పక్క నుంచే ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు.
ఫ్యూచర్ సిటీ నిర్మాణం పూర్తయితే 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ను అమెరికాలోని న్యూయార్క్ సిటీతో పోల్చొచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు.
రాష్ట్రంలో దుంపరకం కూరగాయల సాగు తగ్గిపోతుంది. సాగుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నప్పటికీ సరైన విధానాలు లేకపోవడం అడ్డంకిగా మారింది. ఆలుగడ్డ, చామగడ్డ, ఉల్లిగడ్డ, పుల్లగంద, బీట్రూట్, క్యారెట్ వంటి ట్యూబర్ క్రాఫ్ట్లో భారీ కొరత ఉందని హార్టికల్చర్ శాఖ నిర్వహించిన అధ్యయనంలో తేలింది. దుంపల సాగులో రాష్ట్రం 70% దిగుమతులపైనే ఆధారపడుతున్నట్లు తెలిసింది.
రాష్ట్రంలో ఆలుగడ్డ, చామగడ్డ, ఉల్లిగడ్డ, పుల్లకంద, బీట్రూట్, క్యారెట్ లాంటి దుంపల సాగు విస్తీర్ణం భారీగా తగ్గుతోంది. దాదాపు 70% దుంప కూరగాయలు దిగుమతి అవుతున్నాయి. దుంపలు ఎక్కువ కాలం నిల్వ ఉండే లక్షణం కలిగి ఉన్నందున వీటి సాగుతో ఆహార భద్రతను బలోపేతం చేయవచ్చని చెప్తున్నారు హార్టికల్చర్ అధికారులు. రైతులను ప్రోత్సహించడం, అదనపు సాగు భూమిని గుర్తించడం, సాంకేతిక సహాయం అందించడం ద్వారా ఈ కొరతను అధిగమించవచ్చని హార్టికల్చర్ నిపుణులు సూచిస్తున్నారు. చామగడ్డ తలసరి వినియోగం రోజుకు 2 గ్రాములుగా తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఏటా 534 టన్నుల చామగడ్డలు అవసరమవుతున్నాయి. రాష్ట్రంలో కేవలం 910 ఎకరాల్లో సాగు జరుగుతుండటంతో 225 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతుంది. దీంతో 58% కొరత ఏర్పడింది. మరో 77 ఎకరాల్లో సాగు పెంచితే కొరతను అధిగమించవచ్చని నిపుణులు చెబుతున్నారు. పుల్లకంద, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వంటి ఇతర దుంప కూరగాయలు కూడా తక్కువగా పండుతుండగా వీటిని దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. రాష్ట్రంలో ప్రతి ఏటా 1.79 లక్షల టన్నుల ఆలుగడ్డలు అవసరమవుతుండగా కేవలం 38,000 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతోంది. 79% ఆలుగడ్డలను దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. ప్రస్తుతం ఆలుగడ్డ 6,606 ఎకరాల్లో మాత్రమే సాగు అవుతున్నది. రాష్ట్ర అవసరాలకు 21% మాత్రమే పండుతుండటంతో 1.41 లక్షల టన్నుల ఆలుగడ్డ కొరత ఏర్పడుతున్నట్లు హార్టికల్చర్ స్టడీలో తేలింది. ఈ కొరతను అధిగమించేందుకు మరో 17,676 ఎకరాల్లో సాగును పెంచాలని హార్టికల్చర్ అధికారులు చెబుతున్నారు.
దుంప పంటలు అనేది మంచిది. ఆలుగడ్డ అనేది ఈ హైదరాబాద్ చుట్టూలో ఉన్న కోల్డ్ స్టోరేజ్లలో రబీ ఆలుగడ్డని కానీ ఆనియాన్ని కానీ దాచుకుంటారు. ఆనియన్ కూడా లోపల వచ్చేదే కదా, దాచుకొని మనకి ఇప్పుడు అమ్ముతుంటారు. అందుకే రేట్ ఇప్పుడు ఎక్కువ ఉంటుంది ఆలుగడ్డ కానీ ఇది కానీ. ఎందుకంటే రబీ పంట, చలికాలంలో పండే పంట కాబట్టి దుంప కూరలు అనేది మనం తినాల్సిన మోతాదులో తినాలి. ఇప్పుడు నీకు 350 25 గ్రాములు తినాలి, దాంట్లో 50 గ్రాములు లీఫీ వెజిటబుల్, 50 గ్రాములు దుంపకూరలు, 50 తదిమది కాయగూరలు తినాలి.
రాష్ట్రంలో 98% ప్రజలు ఏటా లక్షల టన్నుల ఉల్లిగడ్డలను ఆహారంలో వినియోగిస్తున్నట్లు హార్టికల్చర్ అధికారులు చెబుతున్నారు. రోజుకు 1260 టన్నులు, ఏటా 4.40 లక్షల టన్నుల ఉల్లిగడ్డలు అవసరమవుతున్నట్లు తెలుస్తోంది. వికారాబాద్, తాండూర్, నారాయణఖేడ్, కొల్లాపూర్, అలంపూర్, నల్గొండ ప్రాంతాల్లో 34,000 ఎకరాల్లో మాత్రమే ఉల్లి సాగవుతోంది. దీంతో ఏటా 1,00,000 టన్నుల కొరత ఏర్పడుతోంది. 500 కోట్ల రూపాయల వ్యయంతో మహారాష్ట్ర, కర్ణాటక, కర్నూలు నుంచి ఉల్లి దిగుమతి అవుతోంది. ఒక్క హైదరాబాద్కే రోజుకు 10,000 క్వింటాల ఉల్లి అవసరమవుతోంది.
ఈ దుంపకూరలు ఒక 60-70% పీపులే తింటారు, కానీ అందరు తినాలి. అది ప్రతి కూరగాయలు అందరు తినాలి, కానీ దొరకకనో అందుబాటులో లేకనో కొనే కెపాసిటీ లేకనో అవి పర్సంటేజ్ అంత తినట్లే. 100% తినాలి జనాభా, కానీ 98, 100% టమాటా తింటురు, కానీ ఈ కూరగాయలు వచ్చేసరికి 80%, 85% అట్లా తింటురు. కాబట్టి డెఫిషిట్ ఉంటుంది. అంటే న్యూట్రిటివ్ వాల్యూ పోషకాహారంలో డెఫిషిట్ ఉంటుంది. ఆ డెఫిషిట్ నివారించాలంటే అందుబాటులో ఉంచాలి మనము, వాళ్ళు తినాలి కూడా. డైట్ రికమెండేషన్, ఇండియన్ డైట్ రికమెండేషన్లో 21 కూరగాయలు తినాలనేది ఎందుకు పెట్టారు? సమపాళ్ళలో తినాలనేది పెట్టారు, అది మనం పాటించాలి.
ధరల హెచ్చుతగ్గుల కారణంగా రైతులు ఉల్లి సాగుకు మొగ్గు చూపడం లేదు. దుంప పంటల సాగు కోసం రైతులకు ప్రత్యేకంగా ప్రోత్సాహకాలు ఇవ్వాలని కోరుతున్నారు రైతు సంఘాలు. లేదంటే ఆలుగడ్డ, చామగడ్డ, ఉల్లిగడ్డ, పుల్లకంద, బీట్రూట్, క్యారెట్ మొత్తానికి కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందంటున్నారు.
సిటీలో సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ బ్యూరో ఎన్ని చర్యలు తీసుకుంటున్నా రోజు ఎక్కడో ఒక చోట కొత్తగా సైబర్ నమోదవుతున్నాయి. ఆన్లైన్ ద్వారా కొత్తగా ఏపీకే ఫైల్స్తో అమాయకుల నుంచి డబ్బులు చోరీ చేస్తున్నారు. మీ వాహనాలపై పెండింగ్ చలానా ఉంది, తాము పంపించే ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేసి డబ్బులు కట్టాలని, ఇది ఈజీ ప్రాసెస్ అని చెబుతున్నారు. నమ్మి బాధితులు లింక్స్ ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఆన్లైన్ ద్వారా నేరగాళ్లు డబ్బులు దోచే కొత్త కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. తాజాగా ఏపీకే ఫైల్స్ తో బ్యాంక్ అకౌంట్స్ హ్యాక్ చేసి డబ్బులు దోచుకుంటున్నారు. చాలా ఫైల్స్ స్కామర్లు ముందుగా మాల్వేర్లతో నింపి పంపడంతో పబ్లిక్ అది తెలియక ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఏపీకే ఫైల్స్ ను ఉపయోగించి స్కామర్లు డబ్బులు దోచుకుంటున్నారు. వీటితో వ్యక్తిగత సమాచారం దొంగిలించడమే కాకుండా మీ బ్యాంక్ ఖాతాలను కూడా ఖాళీ చేస్తారు.
2 రోజుల క్రితం సైబర్ స్కామర్స్ ఉచ్చులో ఆర్మీ రిటైర్డ్ లెఫ్టినెంట్ కల్నల్ చిక్కుకున్నారు. నగరానికి చెందిన 49 ఏళ్ల మాజీ ఆర్మీ అధికారిని స్కామర్స్ మోసగించారు. ఈ నెల 6న అధికారికి వాట్సాప్ ద్వారా ఏపీకే ఫైళ్లను పంపి అతని కారు ట్రాఫిక్ చలానా ఉంది అని 1000 రూపాయలు ఫైన్ చెల్లించాలని స్కామర్స్ చెప్పడంతో అది నిజమని నమ్మిన బాధితుడు ఏపీకే ఫైల్ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశాడు. ఆ కొద్దిసేపటికి అతని ఎస్బీఐ క్రెడిట్ కార్డు నుండి 2 విడతలుగా 1,20,000 రూపాయలు డెబిట్ అయినట్లు మెసేజ్ వచ్చింది. వెంటనే బాధితుడు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు.
ఇది మేము 7th రోజు ఒకటి కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నానండి. అతను లెఫ్టినెంట్ కర్నల్, ఇక్కడ సికింద్రాబాద్ ఈఎంఈ సెంటర్లో వర్క్ చేస్తున్నారు. అతను ప్రాపర్ వచ్చేసి బెంగళూరు. 6th రోజు అతనికి ఒక కాల్ వచ్చింది, మీకు ఒక ఏపీకే ఫైల్ పంపించినాను, మీ వెహికల్ మీద ఈ చలానా ఉంది, ఈ చలానా ఉంది, ఈ పరివార్ అప్లికేషన్లో మీరు పంపించిన ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేస్తే అది ఈ పరివాహన్ అప్లికేషన్కి రీడైరెక్ట్ అవుతుంది, దాంట్లో మీరు చలానా పే చేయాల్సి వస్తుంది 1000 రూపీస్ అంటే ఇతను నిజమే అనుకుని ఆ ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో క్రెడెన్షియల్స్ అంటే ఈయన క్రెడిట్ కార్డు ఉంది, ఆ క్రెడిట్ కార్డ్ క్రెడెన్షియల్ దాంట్లో మా ఏపీకే ఫైల్ వచ్చిన దాంట్లో ఎంటర్ చేస్తే దాంట్లో 1000 రూపీస్ అని ఎంటర్ చేశాడు. బట్ ఆ ఏపీకే ఫైల్ ఎప్పుడైతే నేను డౌన్లోడ్ చేసుకున్నాడో అది ఏపీకే ఫైల్ అక్యూజ్ పంపించారు కాబట్టి సైమల్టేనియస్లీ వాళ్ళు కూడా యాక్సెస్ చేస్తారు కాబట్టి 1000 రూపీస్ పెట్టిన దాన్ని తీసేసి ఆయన 60,000 ఏదో యాడ్ చేసి చేస్తే ఆయనకు ఒక ట్రాన్సాక్షన్ అయింది. అనాథరైజ్.